హాయ్ అండి, Bommarillu suneetha's kitchen sandwich చేస్తున్నానండి. శాండ్విచ్కి bread, capsicum, carrot, tomato, onions, చిన్నగా తరిగిన 2 చిల్లీస్, 2 మిరపకాయలు, 2 ఆనియన్స్, 2 టమాటా, ఒక క్యాప్సికము, హాఫ్ క్యారెట్. క్యారెట్ ఎక్కువ వేస్తే తీపి వస్తుందని నేను కొద్దిగా వేసానండి. లైట్గా అన్నీ చాలామంది పచ్చివే పెట్టి శాండ్విచ్ చేస్తారండి. నేను మాత్రము కొంచెం లైట్గా గోరెచ్చగా అది పెండ మీద లైట్గా ఇది చేస్తాను. క్యాప్సికమ్ అనేది కసకస అంటదండి. ఉల్లిగడ్డ కొద్దిగా, మిరపకాయలు 3 నేను కొంచెం నూనెలో డీప్ ఫ్రై చేస్తాను. చూడండి, అన్నీ కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. చూడండి, ఇట్లా లైట్గా కొంచెం వేయించుకుందాం. పచ్చివి పెడితే బాగుండదండి. పచ్చివి అనేది కొంచెము నోటికి అనేది నోటికి ఎంత మనకి కసకస అంటది అన్నమాట. కొంచెం వేయించితే మళ్ళీ అది కాలినప్పుడు మనకి కరెక్ట్ వేగుతుంది అనమాట. కొంచెం గోరే ఒక్క 2 నిమిషాలు ఇట్లా వేయించుకోవాలి. క్యారెట్ కూడా నేను ఎక్కువ వేయలేదండి. క్యారెట్ ఎక్కువ వేస్తే బాగుండదు, తీపి వచ్చేస్తుంది. లైట్గా ఒక పావు క్యారెట్ వేసినాను, ఒక క్యాప్సికమ్ వేసినాను. దీనికి తగ్గట్టు కొంచెం అన్నిటికీ కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటూ రావాలి. ఉప్పు, ధనియాల పొడి. స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇంట్లో ఏవైతే ఉన్నాయో దానితో చేస్తున్నానండి. క్యారెట్ ఉంది, క్యాప్సికమ్ ఉంది, ఇవి ఎప్పుడు కంపల్సరీ ఉంటాయి కదా. ఆనియన్స్ కంపల్సరీ, చిల్లీస్ ఉంటాయి, టమాటా ఉంటుంది. క్యాబేజీ లేదు, స్వీట్ కార్న్ లేదండి. ఉన్న దాంతో ఇట్లనే చేస్తాం, బాగుంటుంది. దీనికి కొంచెం ఉప్పు వేస్తానండి. కొంచెం లైట్గా వేయండి ఉప్పు. ఏ దానికి కొంచెం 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 ఉప్పు వేసుకుంటూ వస్తే బాగుంటుంది అనమాట టేస్ట్.
ఇట్రా. అయ్యో తిరుగుతున్నా. ఇది గిన్నెకి తీసేసుకోండి. మిరపకాయలు, కొంచెం సన్నగా తరగాలండి మిరపకాయలు. ఈ మిరపకాయలు తీసేయాలండి. ఆనియన్స్ లైట్గా ఆనియన్స్ వేసుకోండి. మాట్లాడకు. ఆనియన్స్ కూడా లైట్గా వేయించుకోవాలి. అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. వేయించుకోవాల్సిన అవసరం లేదండి. కారం, సాల్ట్ అండి. ధనియాల పొడి. మిర్చి వేసినాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకోండి. ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, చాట్ మసాలా అండి. నేను ఇంట్లోనే తయారు చేస్తానండి చాట్ మసాలా. చూపిస్తాను ఎంత వేయాలో. ఇంత వద్దండి, దండిగా పడ్డది, నోరు ఒక్కుతుంది అనమాట ఎక్కువ వేసుకుంటే. కొంచెం చాలు. ఇవన్నీ ఇట్లా మిక్సీ చేసుకోవాలండి. ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి. స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు అండి. స్వీట్ కార్న్ కానీ క్యాబేజ్ కానీ అవి కూడా లైట్గా వేయించుకోవాలి. ఇక నెయ్యితో కాల్చుకోవాలండి. నెయ్యి కరగబెట్టినాను. నెయ్యితో కాల్చుకుంటే బాగుంటాయి అన్నమాట. కొంచెం నెయ్యి వేసుకోండి. ఫస్ట్ అంతా పట్టించండి. ఇట్లా అంతా పట్టిస్తే బ్రెడ్ సైజ్ అంతా బాగా ఘాట్ అయింది. ఇది తీసేయండి. చాలా మంది ఈ సైడ్లో తీసేస్తారండి, తీయకండి. ఇది ఉంటేనే బాగుంటుంది అనమాట. కొంచెం నెయ్యి, ఒక్కరోజు అండి తింటే ఏం కాదు. నెయ్యితో తినాలి అంటే చేసుకోవాలి. తింటే ఒక 2 పీసులు తింటాం కదా. చూడండి, ఆలుగడ్డ అనేటివి ఏం వద్దండి. ఆలు కర్రీ పెట్టి కూడా చేసుకోవచ్చు, అది వేరే ఉంటుందండి. ఇప్పుడు ఇది మనం ఈ నెయ్యి పూసుకున్నాం కదా, ఇక్కడ సైడ్ పెట్టుకోవాలి. ఇది కాలవాలంటే మనము దీని మీద ప్లేట్ పెట్టి దీని మీద వెయిట్ పెట్టాలండి. అప్పుడే మంచిగా అతుక్కుంటాయి అన్నమాట, లేకుంటే విడిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు నెయ్యి ఇడవాలి. ఇప్పుడు నెయ్యి ఇడిస్తే దీని మీద వెయిట్ పెట్టాలండి. ఇట్లా ఇట్లా పెడితే బాగా తొందరగా కాలుతుంది అనమాట. చూడాలంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు తిప్పేస్తానండి. ఫస్ట్ది కదా కొంచెము బాగా అయిందండి, బాగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పెట్టాలి, మళ్ళీ వెయిట్ పెడతాను కొద్దిగా, బాగుంటుంది. ఒకటి పెడతానండి, అది కాలే వరకు ఇది ఇంకోటి పెట్టు. ఇప్పుడు చూస్తామండి. చూడండి ఎంత బాగా కాలింది. ఇప్పుడు ఇంకొకటి బ్రెడ్ కదా తొందరగా కాలుతుందండి, అందుకే సిమ్లో పెట్టుకోవాలి.
ఇది వెయిట్ పెట్టుకోవాలి, మళ్ళీ వెయిట్ పెట్టాలండి. ఇది చూద్దామండి. మళ్ళీ ఇట్లా పెట్టేసేయాలండి. వెయిట్ పెడితే మంచిగా అవుతుంది కొద్ది. చూడండి, ఇట్లా కట్ చేసి తిననీక వీలవుతుందండి. చూడండి, మిల్క్ బ్రెడ్ తెచ్చుకోవాలండి. గోధుమ పిండి, గోధుమ ఇది వీట్ ఫ్లోర్తో చేసిన బ్రెడ్ బాగుండదండి. దీనికి శాండ్విచ్కి మిల్క్ బ్రెడ్ బాగుంటుంది. ఒకసారి వీట్ ఫ్లోర్తో చేస్తే చాలా బాగాలేదండి, అసలు బాగానే లేదు అసలు. చూడండి, శాండ్విచ్ తయారు.
బాగుందండి శాండ్విచ్.
సూపర్.
మీరు తినిపోండి.
ఓకే.
చూడండి ఎంత బాగుంది కదా. లోపల మనము వెయిట్ పెట్టామంటే అన్నీ కుక్ అవుతాయండి లోపల. ఇప్పుడు అది వెయిట్ పెట్టకుంటే రెండు బ్రెడ్, టూ బ్రెడ్ వేస్తాం, విడిపోతుంటాయి అనమాట, పడిపోతుంటాయి. ఒకదాని మీద ఒకటి పెట్టింటాం కదా, అవి అంటుకోకుండా అవి పడిపోతాయండి. ఇట్లా కొంచెం బరువు పెట్టామంటే రెండు ఇదవుతాయి అనమాట. మా వారికి ఇచ్చేసి వస్తానండి ఇవి, మా వారికి ఇచ్చేసి వస్తాం. బాగున్నాయంటండి మా వారికి. ఇంకొకటి కావాలంట, చేసిస్తా. ఆయన తింటున్నారండి, నేనే చేసుకోవాలి ఇప్పుడు, నేనే చేసి వెయిట్ పెట్టేద్దామా? మూత పెట్టి వెయిట్ పెట్టేసి 2 నిమిషాలు నాక కాల్చి 2 నిమిషాలు నాక మరీ చూడాలి. బ్రెడ్ కదండి, తొందరగా కాలుతుంది. ఇదొకటి మా వారికి ఇచ్చేసి నేను మళ్ళీ చేసుకుంటానండి. నాకు ఈ స్మెల్కి తినబుద్ధి కాదు. మళ్ళీ కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాక నేను చేసుకుంటాను. మనమే చేసుకోవాలి కదండి, నాకు చేసేవాళ్ళు ఎవరు ఉండరు. నాకు నేనే చేసుకోవాలి కదా ఇద్దరం ఉన్నప్పుడు. ఈ స్మెల్కి నాకు తినబుద్ధి కాదు. మా వారికి ఇచ్చేసానండి. ఇది కట్ చేసి చూడండి, మా వారికి ఇచ్చేసేస్తాను. తీసుకోండి, తీసుకో. నేను మళ్ళీ చేసుకుంటా హాఫ్ అన్ అవర్ ఉన్నాక. నేను మళ్ళీ చేసుకుంటా. ఆ స్మెల్కి ఇప్పుడు తినబుద్ధి అయితే లేదు.
ఎప్పుడు చేసుకుని తిను.
నాకు చేసిస్తావా?
వస్తే బాగుండేది.
నాకు చేసిస్తారా? నవ్వుతున్నారు చూడండి మా వారు. ఒక జోక్ వేస్తున్నాను, జోక్ వేస్తున్నా. నీతో చేపిస్తానా? ఏమొద్దు, తర్వాతే చేసుకుంటాను నేను.